హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి మన గార్డెన్ చూడండి ఎంత గ్రీనరీగా వచ్చేసిందో. ఎండలైనా సరే రోజు నీళ్లు పడుతున్నానండి, ఓపిక చేసుకొని చూడండి. ఇదైతే తైవాన్ జామ రెండు కాయలు కూడా వచ్చాయండి. బాగా ఒక రేకాయ ఎంత పైన సైజు పెద్ద సైజు జామకాయలు వచ్చాయండి. ఆ చెట్టుకి కోతులు లాగి తినేసాయి. తినడం ఏంటండి, కొరికి కొరికి ఆడ పడేస్తున్నాయి. ఇదైతే రే రాఖీ పూల మొక్క. మన గార్డెన్లో అన్నీ కొన్ని కొన్ని ఓపిక చేసుకొని అన్నీ శుభ్రం చేస్తున్నానండి. చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇదైతే షుగర్ మొక్క, అంటే షుగర్ని కంట్రోల్ చేసేది. ఆకు తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది అంటుంటారు. ఇదిగోండి మన తిరుమల హిల్స్ చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయా? ఈ బిల్డింగ్ కట్టేసిన తర్వాత నామాలు కనబడట్లేదండి. ఈ బిల్డింగ్ అడ్డం వచ్చేస్తుంది. నామాలు శంకు చక్రాలు అన్నీ కనిపిస్తూ ఉండేవి అప్పుడు. ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత అస్సలు చూడలేకపోతున్నాము. ఆ హిల్స్ చూసే తృప్తి పడుతూ ఉంటాను నేనైతే. ఇక్కడ చూడండి మొత్తం బూజు పట్టేసాయండి. ఇదైతే వాడని కుర్చీ, అటుపక్క గోడకు పెట్టేసి ఉంటాం. అన్నీ కొంచెం అడ్డం అడ్డం అయిపోయినాయండి. సోఫా సెట్టు, దివాను, ఈ డైనింగ్ టేబుల్ అయితే ఇష్టపడి గ్లాస్తో చేయించుకున్నానండి. అంతకుముందు పిల్లలు చిన్నపిల్లలప్పుడు ప్లైవుడ్తో ఉండేది, అది మార్చేసి ఇలాగ చేయించుకున్నాను, గ్లాస్తో చేయించుకున్నానండి. మా వారిని గొడవ చేసి, మా వారు వుడ్ వర్కర్ అండి, అప్పుడు వర్క్ చేయించేవారు అందరి దగ్గర. నాకైతే ఇంట్లో వస్తువుల కంటే గ్లాస్ ఐటమ్స్ అంటే బాగా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి కూడా. అందుకని ఆ గ్లాస్ డైనింగ్ టేబుల్ గ్లాస్దే కావాలి అని మొండికి చే పడి చేయించుకున్నాను. ఇది క్లీనింగ్ అయితే చాలా ఎక్కువ అండి, క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. చెప్పాను కదా, ఒక్కొక్క రోజు హెల్తీగా ఉండి చేసేస్తాను, ఒక్కొక్క రోజు అస్సలు పట్టించుకోను అనేసి అలా ఉంటుంది నా పనులన్నీ కూడా. ఇదిగోండి బూజు పట్టేసిందండి, అటు పక్కంతా వాడకుండా ఉండిపోయాం కదా, అలాగ బాగా బూజు పట్టేసింది. శనివారం రోజు కదా, ఈ మ ఈ మధ్య అయితే బూజులే దులపలేదండి. డైనింగ్ టేబుల్ కింద, సోఫాల కింద అంతా బూజు పట్టేసి ఉంటుంది. ఎంత క్లీన్గా పెట్టుకున్నా సరే ఎందుకో ఎక్కడి నుంచి వస్తుందో ఈ బూజు ఈ దుమ్ము అర్థం కాదండి. ఒక్కోసారి ఫుల్లుగా ఉంది అసలు. అదంతా చూపెడదాం అనుకున్నా, మరీ ఓవర్గా ఉంటుందేమో అనేసి చూపెట్లా. అదిగోండి డైనింగ్ టేబుల్ మీద అంతా క్లాత్తో తుడిచాను. టీపాయ్ కూడా గ్లాస్దేనండి. ఇలా చేయించుకుంటానా నాకు నచ్చినట్లు. అది క్లీనింగ్ కూడా అంతే ఉంటుందండి. ఫర్నిచర్ ఉంది అని సంతోషపడడంతో పాటు క్లీనింగ్ కూడా ఎక్కువ ఉంటుందండి. లేడీస్కి తెలుస్తుంది ఈ విషయం, కష్టం ఎంత, దీనివల్ల సుఖం ఎంత అని చూడ్డానికైతే అన్నీ బాగుంటాయి, కానీ ఇవి క్లీనింగ్ అయితే చాలా క్లీన్గా పెట్టుకోవాలండి. మీకు అందరికి తెలిసిందే కదా. అయితే కొందరి ఇళ్ళల్లో జెంట్స్ బాగా హెల్ప్ చేస్తారండి ఇలా క్లీన్ చేసే విషయాలు. ఆడవాళ్ళకంటే కూడా మగవాళ్ళు బాగా కేర్ తీసుకొని క్లీన్ చేస్తారు. మా ఇంట్లో ఆ విషయం ఉండదండి. పిల్లలు అంతే, మా వారు అంతే. ఎంతైనా నేను క్లీన్ చేసుకోవాల్సిందే. అసలు పట్టించుకోరు. ఎప్పుడో ఒకప్పుడు క్లీన్ చేస్తుంటే మేము దుడుస్తాం అంతే అంటారు, అంతేగాని దాన్ని సక్రమంగా చేయరు, పూర్తి చేయరు. ఆ పని చేయి పెడతారు, మొదలు పెడతారు, ఇంకంతే వదిలేస్తారు. అందుకని నేను వాళ్ళ మీద ఆధారపడిన ఎప్పుడూ కూడా ఒక్కొక్కసారి కోపం వచ్చి అరుస్తూ ఉంటాను, ఏది చెయ్యరు అని. కానీ తప్పదు కదండి, మనం చేసుకుంటేనే మనకు సాటిస్ఫాక్షను. ఈరోజు వీడియో నేను ఎలా క్లీన్ చేశాను అదే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు, వ్లాగ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ వ్లాగ్స్ నచ్చినట్లయితే. ఫ్రెండ్స్కి మరి పిల్లలకి రిక్వెస్ట్ పెడుతున్నాను. లైవ్లో వచ్చే పిల్లలు కూడా వ్లాగ్స్ చూస్తూ ఉంటారు కదా, అందుకని పిల్లలు అంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, నా ఏజ్లో ఉండే వాళ్ళకి ఫ్రెండ్స్ అని సంబోధిస్తున్నాను. మనకంటే చిన్న వాళ్ళతో ప్రేమగా ఉండాలి, మన వయసు వాళ్ళతో స్నేహంగా ఉండాలి. మాకు క్లాసెస్లో చెప్తూ ఉంటారండి, మనకంటే పెద్దవాళ్ళతో గౌరవపూర్వకంగా నడుచుకోవాలి. అలాగని మిగతా వాళ్ళతో, చిన్నవాళ్ళు మన వయసు వాళ్ళతో గౌరవపూర్వకంగా ఉండకూడదు అని కాదు. అందరితో గౌరవపూర్వకంగా ఉన్నప్పుడే మనం కూడా మనశ్శాంతిగా ఉండగలుగుతామండి. లేదు అమర్యాదగా నడుచుకున్నాము అనుకోండి, ఎదుటి వాళ్ళని బాధ పెడతాము, మనము బాధపడతాము. అది తెలిసిన విషయమే కదా అందరికీ. కాకపోతే మనము మనకంటే పెద్దవాళ్ళతో ఎలా నడుచుకుంటున్నాం అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదైతే ఆన్లైన్లో అమెజాన్లో తెప్పించారండి బూజుకర్ర మా పిల్లలు. చాలా పొడవుగా వస్తుంది, తీసామంటే అది ఫోల్డింగు. పని అయిపోయిన తర్వాత అలా ముడిచి పెట్టేసేసుకోవడమే, క్లీన్ చేసుకొని చాలా ఈజీగా బూజులు దులుపుకోవచ్చండి. కాకపోతే నెక్ పెయిన్ ఉండే వాళ్ళకి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడైతే బొప్పాయికాయ తెచ్చారండి. ఈ బొప్పాయికాయని పైన కొంచెం చెక్కు తీసానండి పీలర్తో. తీసిన పది నిమిషాలకంతా దానిపైనంత వైట్గా లేయర్ లాగా వచ్చేసింది. భయమేసి నాకు, ఇదేమో మరి మెడి మెడిసిన్లు ఏమన్నా వేశారా ఏమి దీనిపైన అనేసి మొత్తం పైన చెక్కు అంతా కూడా నీట్గా చాకుతో తీసేస్తున్నాను. ఇది బెటర్ కదా దాని పీలర్తో కంటే అని పీలర్ ఆడబడేసాను.
ఈరోజు అబ్జర్వ్ చేశానండి నేను. అలాగా ఇన్ని రోజులైతే పీలర్తో తీసి కట్ చేసుకొని తినేసేవాళ్ళం, ఎంత మెడిసిన్స్ కడుపులోకి వెళ్తున్నాయో, ఇలాగే కదా జబ్బులు కూడా వచ్చేది అనిపించింది నాకు. ఈ కాలంలో ఏది తీసుకోవాలన్నా ఇబ్బందిగానే ఉందండి కదా, అవునంటారా కాదంటారా? ఫ్రూట్స్లో మందులు, ఆకుకూరల్లో మందులు, కూరగాయల్లో మందులు, బియ్యం తింటే బియ్యానికి కూడా ఎక్కువ ఎరువులు వేసి పండిస్తున్నారు. కూరగాయలు వాళ్ళు చెప్తారు, అంటే పండించే రైతులు చెప్తారు, అమ్మ ఏమనుకోకుండా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి దాని తర్వాత ఒక గంట తర్వాత బాగా కడిగేసి వాడుకోండి అని వాళ్ళే చెప్తున్నారు. మనం అడిగితే ఎలా అంటే వాళ్ళు సలహా ఇస్తున్నారు మనకు. వాళ్ళకి నిజంగా నమస్కారం పెట్టాలి. ఎందుకు అంటే వాళ్ళు పంటలు బాగా రావాలని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ కూడా మనందరినీ మంచిగా రక్షించడం కొరకు వాళ్ళు సలహా ఇస్తున్నారు కదా, దానికి వాళ్ళకి నమస్కారం పెట్టాలి. ఎవరైనా సరే అండి, ఎదుటి వాళ్ళలో విశేషతలు ఉన్నాయి అంటే వాటిని గుర్తించి గౌరవించాలి. అంతేగాని వాళ్ళను పొగడ పొగడము, వాళ్ళని ఆకాశానికి ఎత్తేయడము చేశాము అంటే వాళ్ళలో సూక్ష్మంగా అభిమానం అనేది వచ్చి చేరిపోతుందండి. అందుకే పొగడ్తలు అనేవి మనిషికి హానికారకం. కాబట్టి వాటిని అర్థం చేసుకొని మనం నడుచుకుంటూ ఉండాలి అనేది నా ఉద్దేశము. పొగడ్తలు స్వీకరించాము మనము అంటే దాని అర్థం అవమానం కూడా వచ్చినప్పుడు పొగడ్తలతో ఎంత ఆనందంగా ఉన్నామో అవమానం జరిగినప్పుడు కూడా అంతే పాజిటివ్గా తీసుకొని పరివర్తన చేసుకోవాలండి. నచ్చితే ఒక